అందరికీ నమస్కారం అండి. లోటస్ డిఫెన్సె అకాడమీ నంద్యాల. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే ఈ వీడియోని షేర్ చేయాలని ఆశిస్తున్నాను. అయితే ఇప్పుడు లోటస్ డిఫెన్స్ అకాడమీ నుండే ప్రత్యేకతల గురించి మనము ఇప్పుడు తెలుసుకుందాం. మాది పక్కా భవన సదుపాయం, విశాలమైన తరగతి గదులు, హాస్టల్ గదులు మరియు గ్రీనరీ కలిగి ఉన్న సువిశాలమైన ప్రాంగణంలో మన లోటస్ డిఫెన్స్ అకాడమీ అనేది స్థాపించడం జరిగింది. అలానే కళాశాల ఆవరణంలోని నాలుగు వందల మీటర్లు రన్నింగ్ ట్రాకు మరియు రెండు వందల మీటర్లు కలిగిన మినీ ట్రాక్ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉంటుంది. అలానే జిమ్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంటుంది మరియు క్రీడా మైదానం కూడా అందుబాటులో ఉంటుంది. అలానే పూర్తిగా అందుబాటులో ఉండే జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన ఫిజికల్ ట్రైనర్సే ఇక్కడ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలానే అనుభవజ్ఞులైన అధ్యాపకుల బృందంచే రూపొందించిన డిఫెన్స్ స్టడీ మెటీరియల్ను అందించడం జరుగుతుంది. అది ప్రింటెడ్ మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. అలానే అనుభవజ్ఞులైన అధ్యాపకుల బృందం ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ, ప్రతిరోజు స్టడీ అవర్స్ నిర్వహించడం జరుగుతుంది. అలానే డిఫెన్స్.